ఇలా నేనెప్పుడు తీయాలో ఫోటోలు.
இங்க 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 பாரு, இங்க பாரு. స్ట్రైట్ దా, స్ట్రైట్ దా. అంద మాదిరి, అంద మాదిరి.
నన్ను నేను పరీక్షించుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. కానీ మా ఓనర్ నాకు ఏ అవకాశం కల్పించలేదు. అందుకే నాకు నేనే అవకాశాన్ని సృష్టించుకున్నాను. ఒకరోజు స్టూడియో కట్టేసే సమయంలో ఫోటోలు ప్రింట్ చేసే హైపోని, ఇతర కెమికల్స్ని నేనే కావాలని కింద పడేశాను.
రెండు డబ్బు పారబోసినావు. స్టూడియో అంతా పాడు చేస్తివి కదరా, పాడు చేస్తివి, గబ్బు గబ్బు చేస్తివి. ఏందిరా, ఏంది ఏంది ఇట్లా చేస్తివి? అడే నాలుకి కస్టమర్ వందా నన్నేమి చెయ్యాలే? సోంబేరి సోంబేరి సోంబేరి, నిన్ను ఇంత మాదిరి కాదు. ఉన్న స్టూడియోలోనే పోతే బయట నుంచి బీగం వేసుకొని పోతా. అడే నీ రాత్రంతా మేలుకొని ఈ కెమికల్ అంతా కడిగి స్టూడియో ఎల్లాని క్లీన్ పన్నా. నాయి పైతికారే మూంజి పార, మూంజి పార. எல்லா பைத்தியக்காரெல்லாம் சேர்ந்துட்டாங்க.
అలా మా నాన్నగారు నన్ను మద్రాసు తీసుకెళ్ళి ఆయనకు తెలిసిన ఒక ఫోటో స్టూడియోలో చేర్పించారు. భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నెన్నో కలలను భుజాన వేసుకొని నేను మద్రాసు చేరాను. మద్రాసు నగరం నాకు స్వర్గంలా కనిపిస్తుంటే మా స్టూడియో ఓనర్ మాత్రం నాకు నరకం చూపించేవాడు.
ఏడుమార నా పోటానా పారి, ఏందిరా ఏడుమార నాయి, ఏందిరా ఇంత మాదిరి చేస్తేవే నా పోటానా?
అక్కడ ప్రతిరోజు ఉదయం చీపురు నన్ను నిద్రలేపేది.
అరే ఏడుమారా, ఏందిరా ఎప్పు పాతే తోంగర వేళదా కాళిదా. ఎడసింహ ఆడసింహ ఆడ, ఏందిరా అడ్డ చూసివే? ఆడసింహ ఎడసింహ ఆడ, సింహ సింహరా సింహ.
గదులు ఊడవడం, కెమెరాలు తొడవడం, ఎంగిలి విస్తరాకులు ఎత్తివేయడం ఇలాంటి చాకరీలు నా చేత చేయించేవాడే తప్ప ఫోటోగ్రఫీ నేర్పేవాడు కాదు. చదువులు వదులుకుని తల్లిదండ్రుల్ని బలవంతంగా ఒప్పించి వచ్చాను కాబట్టి అన్ని కష్టాలను నవ్వుతూ భరించాను. అతను ఫోటోలు తీస్తుంటే చాటుగా నిలబడి ఏకలవ్య శిష్యుడిలాగా నాకు నేనే ఫోటోలు తీయడంలో ఉన్న టెక్నిక్ని నేర్చుకున్నాను.
కొంచెం ఇంత పక్క వాప్పా, అంద మాదిరి. రెడీ. ఏందప్పా అంద మాదిరి బిగ్స్గా పోతావు? స్ట్రైట్ అని ఇల్లప్పా. అంద మాదిరి, అంద మాదిరి, అంద మాదిరి.